అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి ఒక రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు కనుక మనం అలవాటు చేసుకుంటే ప్రశాంతమైనటువంటి జీవితం సాధ్యమైన దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషికి ప్రశాంతత అనేది లేదు. విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడితో మనిషి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. దానికి కారణం మనుషుల్లో వాళ్ళ యొక్క విధానంలో వచ్చినటువంటి మార్పులు, ఆలోచనలో వచ్చినటువంటి మార్పులు, అవసరార్థం వాడుకుంటున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఎక్కువైపోవడంతో మనిషి చాలా ఇబ్బందికి, మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే దీని నుంచి బయటపడాలని అంటే ఒక రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు. ఒకటి క్షమించేటటువంటి గుణం, రెండోది మర్చిపోయేటటువంటి తత్వం మనిషి అలవాటు చేసుకోగలగాలి. ఒక రకంగా చూస్తే తప్పు చేయనటువంటి మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ప్రతి మనిషిలోనూ కొన్ని తప్పులు ఉంటాయి, ప్రతి మనిషి కొన్ని పొరపాట్లు చేస్తాడు. కానీ దాన్ని అదే పనిగా కనుక పట్టు కూర్చుంటే మానవ సంబంధాలు అనేవి దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అనేది కష్టం అవుతుంది. అందుకని ఏదైనా ఒక తప్పిదం జరిగినప్పుడు, ఒక పొరపాటు జరిగినప్పుడు ఆ చేసినటువంటి వ్యక్తిని క్షమించేటటువంటి గుణం అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. ఇది అలవాటు చేసుకోవాలని అంటే అంత చెప్పినంత సులువైనటువంటి పని అయితే మాత్రం కాదు. విశాలమైనటువంటి దృక్పథం లేదా ఆ బంధానికి విలువ ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన ధోరణి, ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు. క్షమించేటటువంటి గుణం ఎవరికైతే ఉందో వాళ్ళు ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతారనడానికి ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఈ క్షమించటం వల్ల నీ యొక్క పెద్దరికం అనేది పెరుగుతుంది. మానవ సంబంధానికి నువ్వు ఎంత ఎక్కువ విలువ ఇచ్చావు అనేటువంటి విషయం కూడా బోధపడేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి క్షమించటం అనేది నేర్చుకోండి. అయితే అదే పనిగా క్షమించుకుంటూ పోతే అది ఒక బలహీనతగా కూడా మారేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అయితే అది మన బలహీనత కింద మనం మార్చుకోకూడదు. క్షమించటం అనేది నీకు బలాన్ని చేకూర్చేటటువంటి అంశం అయి ఉండాలి. అది నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేటటువంటి అంశమై ఉండాలి. ఒక మనిషి అదే పనిగా తప్పులు చేసుకుంటూ పోతే, అదే పనిగా నువ్వు క్షమించుకుంటూ పోతే ఆ మనిషిలోనూ మార్పు లేదు. దానివల్ల ఆ మనిషి మీద నీకు విపరీతమైనటువంటి వ్యామోహం ఉన్నట్టుగా, ఆ మనిషిని వదులుకునేటువంటి ఆలోచన నీకు లేనట్టుగా, ఆ మనిషి నీకు ఒక బలహీనతగా మారిపోయేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని ఎంతవరకు మనం ఎవరికి విలువ ఇవ్వాలన్నది ఒక ఆలోచన చేయాలి. తప్పు చేసినటువంటి వ్యక్తిని క్షమించవచ్చు, పర్వాలేదు.
కానీ మోసం చేసినటువంటి వ్యక్తిని క్షమించి తిరిగి వాళ్ళని నమ్మేటటువంటి పరిస్థితి కూడా ఉంటే అది నీది మూర్ఖత్వం అవుతుంది తప్పించి అది మంచితనం కాదు. అందుకని ఈ లైన్ ఏంటి అన్నది జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకోవాలి. పొరపాట్లే చేస్తున్నారా, మోసాలే చేస్తున్నారా? పొరపాటు చేస్తే పర్వాలేదు, క్షమించి వదిలే. మోసం చేస్తే మాత్రం క్షమించి వదిలేయడంతో పాటుగా మర్చిపోవడం కూడా నేర్చుకోగలగాలి. ఇంకా రెండు ప్రధానమైనటువంటి అంశం మనిషి మర్చిపోగలగటం. ఈ మర్చిపోవడం అనేది ఎంత త్వరగా అయితే మనం అలవాటు చేసుకోగలుగుతామో అంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతాం. అయితే మర్చిపోవడం అని అంటే ఏ మనిషి అయితే తప్పు చేశాడో ఆ మనిషిని మర్చిపోవాలి తప్పించి ఆ జరిగినటువంటి తప్పు వల్ల నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠం ఏంటన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం నువ్వు ఎవరైతే తప్పు చేశారో ఆ వ్యక్తిని క్షమించి వదిలేయాలి, మర్చిపోవాలి. కానీ ఆ జరిగినటువంటి సంఘటన నుంచి నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠాన్ని మాత్రం ఖచ్చితంగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే భవిష్యత్తులో ఆ విధమైనటువంటి తప్పిదాలు కానీ, ఆ విధమైనటువంటి పొరపాట్లు కానీ, లేదా అతిగా నువ్వు నమ్మటం కానీ, దీనివల్ల జరిగినటువంటి నష్టాలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటిని నువ్వు గుర్తించుకున్నప్పుడు మాత్రమే భవిష్యత్తులో అవేమీ చేయకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఈ ఫర్గివ్, ఈ ఫర్గెట్ పాలసీ ఏదైతే ఉందో దీన్ని మాత్రం ఖచ్చితంగా మన జీవితంలో అన్వయించుకోగలిగితే మన ప్రశాంతమైనటువంటి జీవితం గడపడంలో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. కానీ మనం ఏం చేస్తామనంటే జరిగిపోయినటువంటి సంఘటన అదే పనిగా గుర్తుపెట్టుకుంటాం. అది ఎప్పుడైతే నువ్వు ప్రతి క్షణం ఎప్పుడు గుర్తొచ్చిందో అప్పుడు నీ యొక్క ప్రశాంతత నువ్వు కోల్పోతా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటాం. ఒక మనిషితో మనకి అవసరం ఉన్నప్పుడు లేదా మనిషి లేకపోతే నీకు కష్టం అని అనుకున్నప్పుడు క్షమించేయటం అనేది మనం అలవాటు చేసుకోవాల్సిందే. ఆ మర్చిపోవటం అనేది మనం అలవాటు చేసుకోవాల్సిందే. అలా కాకపోతే ఎవరి జీవితాలు కూడా ముందుకెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఈరోజు కుటుంబ వ్యవస్థలో మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. భార్యాభర్తల బంధాల విషయంలో ఇగోలకు పోవటం, ఆ ఇగోలు చాలా ప్రమాదానికి దారితీయటం, ఎవరూ తగ్గకపోవటం, నా మాటే నెగ్గాలి, నా మాటే నెగ్గాలి అని పంతానికి పోవటం, దానివల్ల చాలా రకాల ఇబ్బందులు వచ్చేయటం. ఒక్కసారి క్షమించి చూడండి. నీ జీవిత భాగస్వామి తప్పు చేస్తే, పొరపాటు చేస్తే, ఒక మాట నోరు జారితే, లేకపోతే నీ గౌరవం ఇవ్వలేదని నువ్వు బాధపడుతూ ఉంటే, లేదా ఏదైనా చిన్న పొరపాటు చేస్తే క్షమించేస్తే ఆ బంధం ఖచ్చితంగా కొనసాగింపుగా ముందుకెళ్తుంది తప్పించి పంతానికి పోయి పట్టింపుకు పోయి అదే పనిగా కనుక వాదనకు దిగితే ఈ రోజు కూడా ప్రశాంతత లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వరకు కోల్పోయినటువంటి ప్రశాంతతని మనం తిరిగి తీసుకురాలేకపోయినా ఈ క్షమించేటటువంటి గుణం, మర్చిపోయేటటువంటి గుణాన్ని కనుక మనం అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఈ రెండు లక్షణాలని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. అది మీ యొక్క బలాల కింద తయారవ్వాలి కానీ బలహీనతల కింద తయారవ్వకుండా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ఏ తప్పిదాన్ని ఎంతవరకు క్షమించాలి అనేటువంటిది కూడా మీరే చక్కగా బేరీజ్ వేసుకుని నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితికి రండి. ఎందుకంటే కొన్ని తప్పిదాలను మనం క్షమించేటటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆ మనుషులను వదులుకోవాల్సిందే. వదులుకుంటేనే ప్రశాంతంగా ఉంటాం. కొన్ని పట్టుకునే కన్నా కూడా వదిలేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, అందులో అనుమానం లేదు. కానీ మనిషి అలా కాదు. తను ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు, ఒక భావానికి వచ్చేస్తాడు, దాని నుంచి బయటపడలేడు. అదే జీవితం అనుకుంటాడు, అదే ప్రపంచం అనుకుంటాడు. బయట పడలేకపోవటం వల్ల చాలా సమస్యలు కొని తెచ్చుకుంటాడు, ప్రశాంతతను కోల్పోతూ ఉంటాడు. అందుకని దేన్నైనా సరే ఎంతవరకు పట్టుకోవాలో అంతవరకు పట్టుకోవాలి. ఆ పరిధి దాటిన తర్వాత లేదా ఆ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కొన్నింటిని వదిలేయడమే చాలా మంచిదవుతుంది. అది బంధమైనా బంధుత్వమైనా మరి ఏదైనా సరే. సో కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకోండి. దేనికి మనం విలువిస్తున్నాం? భౌతికమైనటువంటి వాటికి విలువిస్తున్నామా లేదా మనుషులకు విలువిస్తున్నామా? ఈ రెండు చాలా కీలకమైనటువంటి అంశాలు. కానీ ఇక్కడ సమాజంలో వచ్చినటువంటి మార్పుల వల్ల ఏదైతే మనిషి ప్రేమించాలో దాన్ని ప్రేమించట్లా, ఉపయోగించుకుంటున్నాడు. మనిషిని మనిషి ప్రేమించాలి, కానీ మనిషిని అవసరానికి వాడుకొని అవసరం తీరిన తర్వాత వదిలేస్తున్నాడు. వస్తువుని ఉపయోగించుకోవటం వరకు మనం దాన్ని ఇష్టపడాలి, కానీ ఇక్కడ వస్తువుల్ని అవసరానికి ఉపయోగించుకొని వదిలేయకుండా దాన్ని ప్రేమించడం అనేది ఎక్కువైపోయింది. కాబట్టి భౌతికమైనటువంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వటం లేదా మనుషులకు ప్రాధాన్యత తగ్గించేయటం వల్ల సమస్యలు కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తులు అవుతున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఈ రెండు విషయాలను మనం గుర్తుపెట్టుకొని ఈ క్షమించడం, ఈ మర్చిపోవటం అనేటువంటి రెండు లక్షణాలని మనం అలవాటు చేసుకోగలిగితే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతాం. అది మీ బలహీనతల కింద మాత్రం మార్చుకోకండి. మీ వ్యక్తిత్వాన్ని పెంపొందించే విధంగా, మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపే విధంగా వాటిని ఉపయోగించుకోగలిగితే జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గతాన్ని పట్టుకొని అదే పనిగా వేలాడకుండా, పెద్దలు చెప్తూ ఉంటారు, గతం అనేది ఒక హిస్టరీ, దాన్ని పట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. దాన్ని ఎందుకు ఉపయోగించుకుంటామంటే జరిగినటువంటి మంచి నిన్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఒక స్ఫూర్తిగా ఉపయోగపడడానికి, చెడు ఏదైనా జరిగితే ఆ చెడు నుంచి గుణపాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో తప్పులు చేయకుండా ఉండడం కోసం. అలాగే భవిష్యత్తు మన చేతిలో లేదు, అదొక మిస్టరీ. అది నువ్వు ఎంత కుస్తీ పట్టినా ఏం చేసినా దాన్ని నువ్వేమో మార్చలేవు, నువ్వేమో ఊహించుకున్నది ఊహించినట్టుగా జరిగేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కానీ వర్తమానం ఏదైతే ఉందో ప్రజెంట్, అందుకే దీన్ని ఒక బహుమతి అని అంటారు. ప్రజెంట్ అంటే ఏంటి? బహుమతి, ఇది గిఫ్ట్. దీన్ని ఎవరైతే ఎంజాయ్ చేయగలుగుతారో, దీన్ని ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో, దీనికి సమయాన్ని వెచ్చిస్తారో, దృష్టి పెడతారో, ప్రతి దాన్ని పరిశీలించి అవగాహన కల్పించుకుంటారో, పరిస్థితులకు అనుగుణంగా మనిషి మారతాడో, అప్పుడు ఆ మనిషి సక్సెస్ దిశగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ ప్రజెంట్ బాగుండాలని అంటే ఈ రెండింటిని మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. తప్పు జరిగితే క్షమించేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకోండి. దాన్ని మర్చిపోయేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.